వాలంటీర్ల అంశంపై అసెంబ్లీలో మంత్రి డీబీవీ స్వామి స్పష్టత ఇచ్చారు. ప్రస్తుతం వాలంటీర్లు ఎవరూ పనిచేయట్లేదని, రెండు వేల ఇరవై మూడు ఆగస్టు వరకే కొనసాగిస్తూ గత ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చిందని, ఆగస్టు తర్వాత వాలంటీర్ల పొడిగింపునకు గత ప్రభుత్వం జీవో ఇవ్వలేదని, మేం వచ్చాక వాలంటీర్లు విధుల్లో ఉండి ఉంటే క్రమబద్ధీకరించే వాళ్లం అని, ఇప్పుడేమో వాలంటీర్లపై వైసీపీ నేతలు మొసలి కన్నీరు కారుస్తున్నారు అని మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి తెలియజేశారు.
చెప్తా, చాలా జీవోస్ కోట్ చేశారు అధ్యక్ష. అవన్నీ వాస్తవమే అధ్యక్ష. ఏమని వాలంటీర్లు తీసుకుంటున్నాం, యాభై ఏళ్ళలో పనిచేస్తారు, ఇవన్నీ చెప్పారు అధ్యక్ష. కానీ నిజంగా వీళ్ళకి మొసలి కన్నీరు కాచడం బాగా అలవాటైంది అధ్యక్ష. చిత్తశుద్ధి ఉంటే వాళ్ళకి పెట్టిన పేరు వాలంటీర్లు, సేవకులు. ఎందుకు సంవత్సరం సంవత్సరం రెన్యువల్ చేసుకుంటూ ఇచ్చారు? పర్మనెంట్గా ఇచ్చేయకూడదా? ఇవ్వచ్చు కదా అధ్యక్ష, ఇవ్వచ్చు కదా. ఎందుకు ఎవరిని మోసం చేస్తారు? పాము తన గుడ్లు తనే తింటున్నారు అధ్యక్ష, పాము పిల్లలు తింటున్నారు అధ్యక్ష. అది చేసింది. ఇది చూడండి అధ్యక్ష, వాలంటీర్ పోస్ట్ మన పార్టీకి వారికే కదా. ఆనాడు ఒక మంత్రి గారు చెప్పారు, హోంమంత్రి గారు. ఒక నాయకుడు అధ్యక్ష ఈ మధ్య రాజీనామా చేశారు అధ్యక్ష. సచివాలయ ఉద్యోగాలు కూడా మనలో ఉన్నారు, వాలంటీర్లుగా తొంభై శాతం వైసీపీ కార్యకర్తలే ఉన్నారు. చూడండి అధ్యక్ష, అంటే తల్లి పాము తన పిల్లలు తన చంపుకు తిన్నట్టుగా కార్యకర్తలు మోసం చేసింది వాళ్ళు కాదు అధ్యక్ష. ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి అధ్యక్ష వాళ్ళ చరిత్రలో. సైనికుల్లో పనిచేసి జగనన్న రుణం తీసుకుందాం అని చెప్పేసి అంజాద్ బాషా ఉప ముఖ్యమంత్రి గారు మాట్లాడారు అధ్యక్ష. ఈ రోజు ఒక మంత్రి స్వీట్లు తెమ్మని అంటారు, వీటికేం సమాధానం చెప్తారు అధ్యక్ష వాళ్ళు? అధ్యక్ష అధ్యక్ష ఒక ఆయన నీటి పారుదల వదిలేసి నోటి పారుదల చేశాడు ఆయన. ఆయన ఏమంటాడు? వైకాపా కార్యకర్తలే వాలంటీర్లు అంటాడు. ఏంది అధ్యక్ష వీళ్ళు? నిజంగా నిజంగా మీకు ప్రేమ ఉంటే, చిత్తశుద్ధి ఉంటే ఎందుకు పర్మనెంట్ గా వాళ్ళని సేవ తీసుకోలేకపోయారు అధ్యక్ష? అధ్యక్ష నా సమాధానం చెప్పండి అధ్యక్ష. రెండోది అధ్యక్ష, వాళ్ళకి అధ్యక్ష వాళ్ళు ఎక్స్టెన్షన్ ఇవ్వలేదు అధ్యక్ష. రెండు వేల పదిహేను ఆగస్టు పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఆగస్టు పద్నాలుగో తేదీ వరకు కూడాను జీవో నంబర్ నూట నాలుగు ద్వారా రెండు వేలు ఇచ్చారు అధ్యక్ష. రెండు వేల పదిహేను ఆగస్టు రెండు వేల ఇరవై నుంచి జీవో నంబర్ ఐదు ద్వారా ముప్పై తొమ్మిది ఇరవై రెండు ఇచ్చారు అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష ముప్పై ఒకటి మూడు ఇరవై రెండున ఆగస్టు ఇరవై ఒకటి నుండి ఇరవై రెండు వరకు ఎక్స్టెన్షన్ ఇచ్చారు అధ్యక్ష. అదేవిధంగా రెండు వేల ఇరవై రెండు ఆగస్టు నుంచి రెండు వేల ఇరవై మూడు ఆగస్టు వరకు కూడా జీవో నంబర్ ఇరవై ద్వారా సెప్టెంబర్ నెలలో జీవో ఇచ్చారు అధ్యక్ష. కానీ రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు వరకు పొడిగిస్తూ ఉత్తర్వులు ఎందుకు ఇవ్వలేదు అధ్యక్ష? చెప్పండి అధ్యక్ష, ఎందుకు ఇవ్వలేదు? సెప్టెంబర్ నెలలో ఇచ్చిన జీవోలు ఈ సంవత్సరం ఎందుకు ఇవ్వలేదు అధ్యక్ష?
అధ్యక్ష. ఇది జీవ జీవోలు అధ్యక్ష, రెన్యువల్స్ లేవు అధ్యక్ష. అధ్యక్ష ప్రతి సంవత్సరం చేసిన వాళ్ళు సెప్టెంబర్ నెలలో ఎందుకు ఇవ్వలేదు? వాళ్ళకి భయపెట్టి పని చేసుకున్నారు అధ్యక్ష. మీరు మేము గెలిస్తే రెన్యువల్ చేస్తామని చెప్పుకున్నారు అధ్యక్షులు, గెలవలేదు, పడేశారు. అంటే ఇది వాస్తవం కదా అధ్యక్ష. వాళ్ళు గెలిస్తే రెన్యువల్ చేస్తారంట, గెలవకపోతే పోతారు. వాళ్ళు అన్నారు డిజాస్టర్ అన్నారు. వాలంటీర్లు ఎవరైనా పనిచేయమన్నాం, గ్రామ సచివాలయ ఉద్యోగస్తులు పనిచేయమని చెప్పాం. అదేవిధంగా అధ్యక్ష ఉన్న వాళ్ళు పనిచేయమన్నాం. కానీ అధ్యక్ష మేము ఎందుకు అన్యాయమో వాస్తవాలు చెబుతుంటే అధ్యక్ష సెప్టెంబర్ పద్దెనిమిది అధ్యక్ష సెప్టెంబర్ పద్దెనిమిది ఇరవై నాలుగు సంవత్సరంలో మా ప్రభుత్వం ఈ వాలంటీర్ వ్యవస్థని ఉందేమో ఈ సంవత్సరం రెండు వాళ్ళు చూస్తే అసోట్ అవుతాం బయటపడి అధ్యక్ష. క్యాబినెట్కి వచ్చింది అధ్యక్ష, మేము చేద్దాం అనుకున్నాం. కానీ విధుల్లో లేని వాళ్ళని రెన్యువల్ చేయలేం అధ్యక్ష. ఉంటే రెన్యువల్ చేస్తాం, లేని వాళ్ళని రెన్యువల్ చేయలేము. ఇక్కడ అధ్యక్ష మా మా బీటీ నాయుడు గారు మళ్ళీ కౌన్సిల్ రెన్యువల్ అయ్యాడు అధ్యక్ష, ఎలక్ట్ కాబడ్డాడు. కొత్తగా వచ్చిన వాళ్ళు న్యూగా ఎలక్ట్ అయ్యారంట అధ్యక్ష. అప్పటిదాకా అప్పటిదాకా ఉన్న వాళ్ళని అయితే రెన్యువల్ చేద్దాం చూసాం అధ్యక్ష. మేము చెప్పింది వాస్తవమే, చూస్తే లేరు అధ్యక్ష. లేని వాళ్ళు ఎలా ఏ విధంగా కొనసాగిస్తాం? ఉంటే కొనసాగిస్తాం.
సరే కాలేజ్
ఎస్ అధ్యక్ష, వీళ్ళు మోసం చేసిన వాస్తవం అధ్యక్ష. ఇంకోటి అధ్యక్ష, మీకు తెలుసు అధ్యక్ష, కాలేజీలో కాంట్రాక్ట్ లెక్చరర్స్, అవుట్ సోర్సింగ్ వాళ్ళు, ఏఎన్ఎంస్, వీళ్ళందరికీ కూడా రెన్యువల్ చేసిన తర్వాత శాలరీస్ పేమెంట్ చేశారు అధ్యక్ష. కానీ వీళ్ళేం చేశారు, ప్రభుత్వ ధరాన్ని లేని వాళ్ళు కూడా దోచిపెట్టేశారు అధ్యక్ష. లేని వాళ్ళు కూడా దోచిపెట్టారు అధ్యక్ష. ఈ రోజున నీతులు చెప్తా ఉన్నారు.
మాట్లాడు.
ఏంది అధ్యక్ష ఇది? హౌస్ ఉంది, మైక్ ఉంది, ఏదో మాట్లాడదామని చెప్పి సానుభూతి కోసం. నిజంగా మీ స్టేట్మెంట్స్ చూపించా, మా కార్యకర్తలు ఉన్నారు, పెట్టుకున్నారు, గెలిస్తే రెన్యువల్ చేస్తామని చెప్పి వాళ్ళ మీద భయపెట్టి, కత్యారాడు కంటే భయపెట్టినట్టుగా భయపెట్టి పని చేయించుకున్నారు అధ్యక్ష. దానిలో కూడా చేయదు, సైనికుల్లో పనిచేసి జగనన్న రుణం తెచ్చుకుందాం అంటే ఇవన్నీ కూడా చిత్తశుద్ధి ఉంటే ఎందుకు రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో రెన్యువల్ ఇవ్వలేదు? ఇది అధ్యక్ష వాస్తవం.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి మంత్రి గారు.
డిజాస్టర్ అంటే చాలా మంది స్వచ్ఛందంగా చేశారు.
ఎవరు అందరు లేస్తే అలాగా? ఒకరు మాట్లాడండి, ఎవరు ఒకరు.
లేని వాళ్ళ అధ్యక్ష, పదవుల్లో లేని వాళ్ళని రాజీనామా చేయమంటారు, పదవుల్లో లేని వాళ్ళని తీసేస్తామంటారు. ఫేక్ ముఖ్యమంత్రి, ఫేక్ గవర్నమెంట్, ఫేక్ రాజీనామాలు.
Please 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 please
yes, అన్ని అసత్యాలే వాళ్ళ, అన్ని అసమర్థలే.
please Trimurtulu గారు.